ఇవాళ నరసరావుపేట మండలం పెట్లూరుపాలెం గ్రామంలో మరి ఉమ్మడి ప్రణాళిక ద్వారా టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కూడా పాదయాత్ర చేస్తున్నాము. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఇవాళ నిన్నటి నుంచి కూడా మరి ఎంప్లాయీస్ అందరూ కూడా పోస్టల్ బ్యాలెట్ జరుగుతుంది ఎస్ఎస్ఎన్ కాలేజీలో. మరి నిన్న, ఇవాళ, రేపు మూడు రోజులు ఎస్ఎన్ పోస్టల్ బ్యాలెట్ జరుగుద్ది. నిన్న పోస్టల్ బ్యాలెటింగ్ చాలా చక్కగా జరిగింది, ప్రశాంతంగా జరిగింది. మరి ఎక్కువ ఓట్లు టీడీపీ పడినాయని వాళ్ళు వైసీపీ వాళ్ళు అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి పోస్టల్ బ్యాలెట్ అంటే మరి సీక్రెట్గా పోస్టల్ బ్యాలెట్ ఎవరికి తెలియదు, ఇది వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి ఓట్లు వేసుకుంటారు. అదేవిధంగా వాళ్ళ రెండో రోజు ప్రశాంతంగా ఓటింగ్ జరుగుతుంది. కలెక్టర్ గారు చెప్పిన తర్వాత మళ్ళీ మూడు పోలింగ్ బూతులను ఎక్కువ చేయడం జరిగింది. పోలింగ్ చక్కగా జరుగుతుంది. నేను శ్రీకృష్ణ దేవరాయలు గారు పోలింగ్ స్టేషన్కి వెళ్ళి చక్కగా పర్యవేక్షించి మేము ఇవాళ పాదయాత్ర రావడం జరిగింది. మేము వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అతని అనుచరులు ఒక రెండు వందల మంది పోస్టల్ బ్యాలెట్ సెంటర్లోకి వెళ్ళి దాన్ని రిగ్గింగ్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేయడం జరిగింది.